హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం maruti Suzuki Ciaz అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో అయితే ఉందండి. ఈ కారు రీడింగ్ కేవలం అంటే కేవలం 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. రేటు 5,85,000 రూపాయలు చెప్తున్నారు. 10-20 వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉంటుందండి. కారు మొత్తం డీటెయిల్స్ చెప్తాను, చూసిన తర్వాతే కాల్ చేయండి అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే maruti Suzuki Ciaz, 1 rupee కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమేగా. Maruti Suzuki Ciaz ZDI variant అండి. Maruti Suzuki Ciaz ZDI variant top end variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 27,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కారు ఓనర్ గారు కూడా ఇక్కడ ఉండే అతను కాదు, బయట అవుట్ ఆఫ్ లో ఉండే అతనండి. ఫ్రెండ్స్, కారు కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 80 నుంచి 90%, 80% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% అయితే ఉంది. అన్యూజ్ అండి. 2016 నుంచి ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదు. 27,000 తిరిగితే ఇంకా బయటికి ఏం తీస్తారు? 100కి 100% టైర్ ఉంది. టైర్ కొత్తదండి. టూల్ కిట్ కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి కారు బారున్నా సరే మంచి మైలేజ్ అయితే వస్తుంది. సెడాన్ కార్ అయినా సరే 20 నుంచి 25 మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఈ కార్కి అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే ఈ కార్కి అయితే ఉంటాయండి. రెండు కీస్ అయితే ఉన్నాయి.
రెండు కీస్ అయితే ఉన్నాయి, ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కారులో రెండు air bags, driver side, co driver side, ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద న్యూఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కొద్దిగానే బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో నెంబర్స్ అయితే ఉంటాయి, కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి. ఒకసారి అక్షిత్కి ఫోన్ చేసి వాడు జయంత్ వస్తుందో లేదో కనుక. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద తొందరగా రమ్మను. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే projector and halogen head lamps ఉన్నాయి, 100కి 100% అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఒకటి రెండు టచ్అప్లు అక్కడక్కడ అయితే పడ్డాయి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. గీతలు పడితే అది కామన్ అండి. 20,000 తిరిగినా, 10,000 తిరిగినా, 40,000 తిరిగినా, 50,000 తిరిగినా సరే ఢిల్లీలో బంపర్లకు వాటి వీటికి చిన్న చిన్న గీతలు అయితే పడతాయి. టచ్అప్ అయితే నీట్గా ఉంచుకోవాలని టచ్అప్ అయితే చేపిస్తారు. ఇది ఢిల్లీలో కాదు, ఇండియాలో ఎక్కడైనా సరే మన మనసు నీట్గా ఉంటే మాత్రం కారు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనసు నీట్గా ఉంటే మాత్రం కారు కూడా నీట్గా ఉంచుకోవాలని గీతలు పడితే మాత్రం టచ్అప్లు చేయించుకోవడం అనేది కామన్ అండి. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ అయితే ఉందండి. 80 నుంచి 90% ఉంది, 70 నుంచి 80% కూడా కాదు. అలాగే చూడొచ్చండి, కారు యొక్క ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా కంపెనీ స్టిక్కర్స్తో అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు.
మార్కింగ్తో అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, మార్కింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. 2016లో వచ్చినటువంటి మార్కింగ్ కూడా చెక్కు చెదరలేదు. అలాగే కారు మన దగ్గర ఏం దొరుకుతాయండి ఇటువంటి కార్లు, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ఇక్కడ ఉన్నటువంటి నీట్నెస్ అక్కడైతే ఉండదండి, తప్పుగా అనుకోకండి. అంటే మన దగ్గర కార్లు ఏంటంటే రఫ్ తోలుతారు, ఇక్కడ కార్లు ఏంటంటే తోలేంత కూడా ఛాన్స్ ఉండదు. ఒక 20-30 స్పీడ్తోనే వెళ్ళాల్సి వస్తుంది ఈ సిటీలో వచ్చేసి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80 నుంచి 90% మధ్యలో ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, మార్కింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి 360 డిగ్రీస్ చూపిస్తున్నాను చూడొచ్చండి, చుట్టూ కూడా తిప్పి చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క ఫ్రంట్ వ్యూ అండి, హెడ్ లైట్స్ కానీ గ్రిల్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయి ఫ్రంట్ వీవింగ్. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, లెఫ్ట్ సైడ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే బ్యాక్ లుక్లో చూపిస్తున్నాను చూడొచ్చండి, రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. Electrically adjustable and auto foldable side indicators mirrors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఏం పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 27,620 కిలోమీటర్లు తిరిగింది. 27,620 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది.
आज इलेक्शंस हुए, यानी महाराष्ट्र में।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్తో మంచి బేస్తో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ 1 నుంచి దాదాపుగా 5 దాకా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి. చూడొచ్చు, రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ లైట్స్ కానీ సన్ గ్లాస్ హోల్డర్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రూఫ్ చూడొచ్చు, ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే కీ తీసుకో, ఇగో కీ.
అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోరు లైనింగ్ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫ్రంట్ డోరు లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా చూడొచ్చు, మొత్తం కూడా పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి. ఇక బూట్ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి లాక్ ఓపెన్ చేయి. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఒకసారి చూడొచ్చండి, బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీలో ఉన్నటువంటి స్టెప్నీ టైర్, బూట్లో ఉన్నటువంటి స్టెప్నీ టైర్ అన్యూజ్ అండి. 100కు 100% అయితే ఉంది. ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదు. చూడొచ్చు, పేస్టింగ్ కొత్తగా సీల్ కార్లో పేస్టింగ్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఎక్కడ ఎటువంటి గింత మరక్ కూడా అయితే లేదు. అలాగే రిఫ్లెక్టర్స్ కూడా ఇంతవరకు ఓపెన్ చేసింది లేదు. అలాగే ఒకసారి చూడొచ్చు, మొత్తం కూడా పర్ఫెక్ట్గా పేస్టింగ్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు, ఇంజన్ చూపిస్తున్నానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. చూడొచ్చు, కంపెనీ లేబుల్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే హెడ్ ఇంతవరకు చేయలే హెడ్ మీద. అలాగే టైమింగ్ చైన్ కూడా మారలేదు. 27,000 తిరిగిన గురించి, 27,000 తిరిగిన కారు గురించి ఇంతగానంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. టైమింగ్ చైన్ అయితే మారలేదు. అలాగే ABS anti lock braking system ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. సీల్ ఇంజన్ అండి. మీరు ఈ కారు ఇప్పుడు కొత్త కారు కొనుక్కోవాలంటే ZXIలో వచ్చేసి దాదాపుగా 13 లక్షల దాకా అయితే ఉంది. ఈ కారు 5,85,000 చెప్తారు. బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. యాక్సిలేటరీ ఒకసారి, ఇంకొకసారి ఇంజిన్ ఆఫ్ చేయి, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. 2000 ఆఫ్ చేసాయి. 2016 కార్ అండి. ఇంకోటి బ్లూ కలర్ కూడా ఉంది మన దగ్గర, అది కూడా వీడియో పెడతాను, చూడొచ్చు. బ్లూ కలర్ కూడా మన దగ్గర అయితే ఎస్ మన సియాజ్ అయితే ఉంది. అది వచ్చేసి జెటా వేరియంట్. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే 2016 Maruti Suzuki Ciaz ZDI variant అండి. కేవలం 27,000 తిరిగినటువంటి కారు, ఫస్ట్ ఓనర్ కారు, 2 తాళాలు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్టు 5,85,000 రూపాయలు. పెట్టుబడి కూడా ఏం లేదు, తీసుకొని తోలుకోవటమే, డీజిల్ కొట్టించుకొని పూజ చేయించుకొని అంతే అండి. కారుకి అయితే పెట్టుబడి అయితే లేదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.